నమస్కారం. Epic Telugu Stories ఛానల్కు మీ అందరికీ స్వాగతం. మన హిందూ సాంప్రదాయంలో ప్రతి మాసానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. కాని అన్ని మాసాలలోకి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన మాసం ఏదైనా ఉందంటే అది నిస్సందేహంగా శ్రావణమాసం. ఈ మాసంలో ప్రతి ఇల్లు పండుగ వాతావరణంతో కళకళలాడుతుంది. ప్రతిరోజు ఒక పర్వదినంలాగే భావిస్తాము. అయితే ఈ సంవత్సరంలో ఈ పవిత్రమైన శ్రావణమాసం ఎప్పుడు మొదలవుతుంది? ఈసారి ఎన్ని శుక్రవారాలొచ్చాయి? మనమంతా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే వరలక్ష్మీ వ్రతం ఏ రోజున వచ్చింది? ఆ వ్రతాన్ని ఏ సమయంలో ఆచరించాలి? ఇలాంటి ముఖ్యమైన విషయాలన్నింటినీ ఈ రోజు మన వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణమాసంలో చేసే వ్రతాలు, నోములు, పూజల వలన ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి, సకల సౌభాగ్యాలు కలుగుతాయని మన ప్రగాఢ విశ్వాసం. ముఖ్యంగా శ్రావణమాసం వచ్చిందంటే చాలు మహిళలందరూ మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతం వంటివి ఆచరిస్తూ ఉంటారు. మరి ఈ 2025లో శ్రావణమాసం ఎప్పుడు మొదలవుతుందో తెలుసా? ఈసారి ఒక అద్భుతమైన విశేషముంది. శ్రావణమాసం జూలై 25వ తేదీ శుక్రవారం నుండే ప్రారంభమవుతుంది. అలాగే ఆగస్టు 22వ తేదీ శుక్రవారంతోనే ముగుస్తుంది. చూసారా ఎంత గొప్ప యాదృచ్ఛికమో! శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అలాంటి శుక్రవారంతోనే శ్రావణమాసం మొదలై మళ్లీ శుక్రవారంతోనే ముగియటం చాలా అరుదైన విశేషమైన విషయం. దీనివలన ఈసారి శ్రావణమాసంలో ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం 5 శుక్రవారాలొచ్చాయి. అంటే మొదటి శుక్రవారం రోజున మాసం ప్రారంభమై 5వ శుక్రవారం రోజున ముగుస్తుంది. మరి ఆ 5 శుక్రవారాల తేదీలేమిటో చూద్దాం. మొదటి శ్రావణ శుక్రవారం జూలై 25వ తేదీ, రెండవ శ్రావణ శుక్రవారం ఆగస్టు 1వ తేదీ, మూడవ శ్రావణ శుక్రవారం ఆగస్టు 8వ తేదీ, నాలుగవ శ్రావణ శుక్రవారం ఆగస్టు 15వ తేదీ, ఐదవ శ్రావణ శుక్రవారం ఆగస్టు 22వ తేదీ. ఇక అందరూ ఎదురు చూసే ముఖ్యమైన పండుగ వరలక్ష్మీ వ్రతం. ఈసారి వరలక్ష్మీ వ్రతాన్ని ఆగస్టు 8 మూడవ శుక్రవారం నాడు జరుపుకోవాలి. ఎందుకంటే శాస్త్రం ప్రకారం మనం ఎప్పుడూ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా ఆచరిస్తాము. ఈ 2025వ సంవత్సరంలో ఉన్న మరో అద్భుతమైన విశేషమేమిటంటే ఆగస్టు 8 మూడవ శుక్రవారమే పౌర్ణమి తిథితో కలిసి వస్తుంది. శుక్రవారం పౌర్ణమి కలిసి రావడం అనేది అమ్మవారి పూజకు అత్యంత శక్తివంతమైన శుభప్రదమైన రోజు. కాబట్టి ఆ రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోవడం వలన విశేషమైన ఫలాలు కలుగుతాయి. అయితే చాలామందికి కొన్ని సందేహాలుంటాయి. ఒకవేళ మాకు ఆగస్టు 8వ తేదీన వ్రతం చేసుకోవడం వీలు కాకపోతే ఎలా అని. కంగారు పడకండి. అనివార్య కారణాల వల్ల మీకు మూడవ శుక్రవారం నాడు వ్రతం చేసుకోవడం కుదరకపోతే మిగిలిన 4 శుక్రవారాల్లో మీకు వీలైన రోజున కూడా ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించవచ్చు. అమ్మవారు భక్తిని మాత్రమే చూస్తుంది.
ఇక రెండవ ముఖ్యమైన సందేహం, వరలక్ష్మీ వ్రతం చేసుకోవడానికి సరైన సమయం ఏది? బాగా గుర్తుపెట్టుకోండి, ఆ జగన్మాతను లక్ష్మీదేవిని పూజించడానికి ఎలాంటి రాహుకాలాలు, దుర్ముహూర్తాలు వర్తించవు. మన మనసు నిర్మలంగా ఉన్న ప్రతి నిమిషం కూడా శుభముహూర్తమే. కాబట్టి మీకు వీలైన సమయంలో మీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రశాంతంగా అమ్మవారి పూజను చేసుకోవచ్చు. మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అడగండి. మీ ప్రశ్నలకు సమాధానంగా మరో వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. ఆ జగన్మాత లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరందరూ ఆయురారోగ్యాలతో, సకల సౌభాగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీ బంధుమిత్రులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి విషయాలు తెలుసుకోవడం కోసం మన EpicTeluguStories ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కడం మర్చిపోకండి. ధన్యవాదములు.